नमस्ते अस्तु भगवन् विश्वेश्वरायमः strange महादेवायत्रयम् त्रयम् प्रकाय त्रिपुराम् प्रकाय त्रिकाग्निकालाय कालाग्निपुत्राय नीलकण्ठाय मृत्यं जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः नमस्ते I uh, yeah. श्वराय महादेवाय त्रयं भवाय त्रिपुरान्त वर्धनम् उर्वारुकमिव बन्धना मृत्योर्मुक्षीयमामृता गन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धना मृत्योर्मुक्षीयमामृता ओ स्वः भुव रुकमिव बन्धना मृक्षोर्मुक्षीयमामृता Oh <laughs>

हुति मुत्वम् सोहति सर्वम् वै पूर्णाहुति अस्वमेव प्रतिदिष्टति अदोयम् वै पूर्णाहुति अस्वमेव प्रतिदिष्टति स्वाहा ॐ पूर्णमदः पूर्णमिदम् पूर्णात् पूर्णमुदिक्ष्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेव वशिष्यते ॐ पूर्णमदा भोष्यते ओम् पूर्णवदः पूर्णमिदम् पूर्णात् पूर्णमुदुच्यते पूर्णस्य पूर्णवादाय स्वाहा यदा महे सुगन्धिम् वृष्टिवर्धनम् पर्वारुगमिव बन्दनात् मृद्धोन्मुक्षीयमामृत नमः स्वाहा नमस्ते अस्त विश्वेश्वराय महादेवाय त्रंभगाय तिवराधगाय नमस्वाह रुद्राय नमो भैरोद्रा रुद्राय कालरुद्रा रुद्र रुद्राय माताद्रा रुद्राय प्रचंडद्रा रुद्राय वीरुद्रा रुद्राय भद्राय रुद्राय अतल रुद्राय विदुद्राय सु महादल रुद्राय रसा

సకలహరి శ్రీ ఓం శ్రీ లలిత మహాదిగుర సుందరి శ్రీ శ్రీ శ్రీరాజేశ్వరీ సమేత దేవి సమేత శ్రీ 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 కాశీ విశ్వేశ్వర స్వామి కాశీ విశ్వేశ్వర స్వామి పరమాణువుల రూపంలో మొట్టమొదట విశ్వం అంతా వ్యాపించారు వాళ్ళిద్దరు తెలుపు ఎరుపు శివపార్వతులు పార్వతులు ఈశ్వరుడు తెలుపు అమ్మవారి వీళ్ళిద్దరు యొక్క కలయికతో రాజరాశులు ఏర్పడింది అరుణ కాంతి విశ్వం అంతా ఉంది రాజరాశుడి అలలా ఆమె సముద్రం అలల్లాగా ఉయ్యాలు అవుతుందంట కంటికి కనపడకుండా అయితే వాళ్ళే శివ ఈ జీవరాశి అంతా మన ఆత్మే ఈశ్వరుడు కొండని చెప్పి పార్వతిది ఎవరికైతే రెండు ముక్కులు ఆడేస్తున్నారో వాళ్ళకి లోపలే యజ్ఞం ఉన్న ఉంది ఏం తెలీదు బాహ్యంగా ఏం చేశారంటే ఈ అగ్నిదేవుడికి మనం సమర్పిస్తే అగ్ని మనలో పిత్త శ్లేషాన్ని క్లీన్ చేసి మన తేజోబలాన్ని ఇస్తుంది లోపల ఈ అణువులు మనం సొచ్చుకుంటాయి లోపలికి చుట్టూ కూర్చుంటో గంటసేపు ఈ శక్తి దుష్ట శక్తులు ఎప్పుడు పోతాయి యజ్ఞం ఏడ చేస్తుండ్రో పీడ చెడు అంటే ఎక్కడ సేపటి ఉంటుందో అక్కడ బోతపేత పితేజాలు ఏదైనా చెడు ఉంటుంది ఎక్కడ నిత్యం అగ్ని జరుగుతుందో నువ్వు ఎక్కడైతే తేజస్సు ఉంటుందో అక్కడ అంటే ఇది బాహ్యంగా అందరికీ ఉపయోగపడుతుంది లోకంలో బాహ్యంగా అన్ని దేవతలకి మనం సమర్పిస్తాం వాళ్ళు సేకరించి సుతులు అవుతారు భోజనం పర బలపడుతుంది బాహ్యంగా పంచిపోతారు లోపల ధ్యానం చేసే వాళ్ళకి ఈ యజ్ఞం అవసరం లేదు అయినా ఋషులు లోపల ధ్యానం ప్రాణాయామం అగ్ని పెంచుకున్నారు బాహ్యంగా నిత్యం అగ్నిహోత్రం ఉంది ఆ రోజు పులులు ఇల్లు లేదు అడుగుళ్ళు భయంకరంగా ఎప్పుడు వాళ్ళు పొయ్యి మంట ఎప్పుడు పెట్టుకున్నారు అట్లా బాహ్య యజ్ఞం ఇది కూడా బ్రహ్మాండ పరంగా అంటే బాహ్యములోన అంతరములోన బయట అన్నమాచార్యులు ఏం చెప్పాడు బాహ్యమునందు అంతరంలో కూడా రెండు చేయాలని చెప్పాడు అదేవిధంగా మనం కూడా ఇది తప్పేం కాదు దేవతలు సంతృష్టి చెంది అగ్నిదేవుడు మనకి ఏం కావాలని సహాయం చేస్తాం ఆ యజ్ఞం కనుక కూర్చున్నా అది మనం స్వీకరిస్తే ఆ విధంగా స్వీకరిస్తాడు అగ్నిదేవుడు ఇప్పుడు ఆయనకి మనం యజ్ఞం చేశాం ఇప్పుడు కొన్ని ద్రవ్యాలంతా పెట్టి ఇది ఎవరు కూర్చున్నా అందరికీ ఫలితం వస్తుంది ఇప్పుడు ఆయన ఉభయదాత దాదా రమేష్ ఆయన ఇవాళ శివరాత్రి రోజు నెల్లూరులో ఆయన ఇవన్నీ ఫ్లాట్లు బిజినెస్ చేస్తారు ఆయన భక్తుడు శివభక్తుడు మన పీఠంలో ఆయన ఇప్పుడు ఇవాళ శివరాత్రి సందర్భంలో రుద్ర మహా మహారుద్ర హోమం అంటారు చాలా పవర్ఫుల్ మనం చేసింది అద్భుతంగా మృత్యుంజే హోము ఇది చేసాం నమశివాయ ఈ అంటే సోపారతిలే సకల దేవత స్వరూపం వాళ్ళిద్దరు ఎవరు గురుమండలం గురువులందరూ వాళ్ళ స్వరూపం గురువుల అందుకని అద్భుతంగా చేశాం స్వస్తి ఓం శ్రద్ధ మేధం యశ ప్రజ్ఞ విద్యం బుద్ధిం శ్రయం బలం ఆయుషం తేజ దేహి మీ అవివాహన

जय जय शंकर जय जय शंकर हर हर शंकर जय जय शंकर हर हर शंकर जय जय शंकर हर हर शंकर हर हर शंकर हर हर शंकर जय जय शंकर हर हर शंकर शिव शिव शंकर हर हर शंकर हरे राम हरे राम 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 हरे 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 कृष्णा हरे कृष्णा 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 हरे हरे